Praise Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. కొన్నిసార్లు మన జీవితాల్లో అనుకోని విధంగా కష్ట నష్టాలు జరుగుతుంటాయి. మన కుటుంబ సభ్యులు, మన స్నేహితులు ఆ విషయాన్ని పాయింట్అవుట్ చేస్తూ, నీ వల్లే ఈ కష్టం జరిగింది, నీ వల్లే ఈ నష్టం జరిగిందని ఒకటేమైనా మనల్ని పాయింట్అవుట్ చేస్తూ బాధ పెడుతూ భయపెడుతూ ఉంటారు. వాళ్ళ మాటలకి చాలా కుంగుబాటుతనం వస్తుంది, బోరును ఏడవాలనిపిస్తుంది, ఎవరికి చెప్పుకోను నా బాధ అని చింతిస్తూ ఉంటాం. బాధపడకు నాయనా. తప్పిపోయిన కుమారుని, పరిశుద్ధ గ్రంథంలో తప్పిపోయిన కుమారుడు గురించి మీకు అందరికీ తెలిసి ఉంటుంది కదా. తండ్రి ఆస్తిలో భాగం తీసుకొని అన్ని పోగొట్టుకుని చివరికి పశ్చాత్తాప హృదయంతో తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి హక్కున చేర్చుకున్నాడు, ఎంతో ప్రేమించాడు, విందు చేశాడు. కాబట్టి మనల్ని కూడా మనం తగ్గించుకునే వారంగా ఉండాలి. ఎవరు విడిచిపెట్టినా మన పరమ తండ్రి మనల్ని విడువడు, ఎడబాయడు. మన హృదయంలో తండ్రికి చోటిచ్చి, నాయనా ఇది నా పరిస్థితి తండ్రి, నా పరిస్థితి నుంచి నన్ను గట్టెక్కించు తండ్రి, అందరూ నన్ను ఇలా అంటున్నారు, ఇలా హేళన చేస్తున్నారు, అవమానిస్తున్నారు, నాయనా మీరే నాయనా నాకున్న ఈ బాధని తీసివేయండి తండ్రి అని మనము మొరపెట్టినప్పుడు, హృదయపూర్వకంగా తండ్రిని వేడుకున్నప్పుడు ఆయన క్షమించే తండ్రే గాని మనల్ని శిక్షించే తండ్రి కాదు. మనల్ని మనం తగ్గించుకొని మన వారి దగ్గరికి వెళ్ళి ఈగో ఫీలింగ్ వదిలి, నా వల్లే కష్టం నష్టం జరిగింది క్షమించండి అని ఒక మాట చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా క్షమిస్తారు. ఎందుకంటే దేవుడు లోకంలో అందరిలో ఆయన ప్రేమను ఉంచి ఉన్నాడు. మన బంధాలు కూడా స్థిరపడతాయి. మనం ఎప్పుడైతే మనము తగ్గించుకుంటామో మన బంధాలు మనకు దగ్గర అవుతాయి, మన స్నేహితులు దగ్గర అవుతారు, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి తండ్రి మన చెంతనే ఉన్నాడు. మనకి ఏ కష్ట నష్టం, ఏ దుఃఖం, వ్యాధి, బాధ కలిగిన తండ్రి చెంతకు వచ్చినప్పుడు తండ్రి మనల్ని ఆదరించే దేవుడై ఉన్నాడు, అభివృద్ధి చేసే దేవుడై ఉన్నాడు, ఆయన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడై ఉన్నాడు, మన బంధాల్ని పదిలపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన బాటలో మనందరం సాగిపోదామా? ఆయన ప్రేమను క్షమను కోరుకుంటూ మనం దీవెనలు అందుకుందామా? హల్లెలూయా, ఆమేన్. God bless you.